Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు ఒకటవ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to five hundred thirty rupees. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to five hundred rupees top price in Kolar tomato market yard. Next ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Chintamani టమోటా మార్కెట్లో ఈరోజు ఐదు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to five hundred rupees top price in Chintamani tomato market. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to five hundred rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred fifty rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred thirty rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred fifty rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred fifty rupees top price in Anantapuram tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే ఇరవై నాలుగు కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యి రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Five hundred rupees to thousand rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.